జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఒకరొకరు స్లోగన్ ఇదే. మొత్తం మంది.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. తంగళ్ళపల్లి మండలంలోని 30 గ్రామాలలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకునే దిశగా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, ప్రభుత్వ విప్పు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆదిశనన్న గారి నాయకత్వంలో, అలాగే మాకు ఎల్లవేళలా వెన్నంటూ ఉండి మా అందరినీ ఆదర్శవంతమైన పాలన దిశగా అడుగులేపిస్తూ మాకు అండదండలు ఇస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే హేమంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా గ్రామ గ్రామాన ప్రభుత్వ సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను గడప గడపకు చేరే విధంగా అర్హులైన మళ్ళొకసారి గుర్తించి వారికి న్యాయం జరిగే విధంగా ఏదైతే గత పాలనలో అన్యాక్రాంతమైన వ్యవస్థను ఏర్పాటు చేసి మనిషి మనుగడను నిర్వీర్యం చేసిరో దాన్ని కలరాస్తూ ప్రజలకు ధైర్యం కల్పించే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గ్రామాలలో నడుం బిగించి ఈరోజు సైనికుల్లా ముందుకు పోవడానికి సిద్ధమయ్యారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, అలాగే సర్పంచ్, వార్డు మెంబర్లు, ఈ కేడీసీసీ డైరెక్టర్లు కావచ్చు, ఏవైనా ప్రత్యక్ష ఎన్నికలకు వెళ్ళేటప్పుడు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని, గతంలో చేసిన అభివృద్ధిని బేరేజ్ వేసుకుంటూ వాళ్ళకి ఏ విధమైన పరిపాలన అందిస్తామని మరొకసారి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీల ఆధ్వర్యంలో సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశాల ద్వారా సామాజిక వర్గాల వారీగా BC, SC, ST, minority, general నుండి ఏ ఏ స్థానాలకు అర్హులైన అభ్యర్థులు ఉంటారో అన్ని రంగాలలో ముందుకు దూసుకుపోలే గెలుపు గుర్రాలను గుర్తించాల్సిన ఆవశ్యకత క్లస్టర్ ఇన్ఛార్జీలైనటువంటి నాయకులపైన ఉన్నది. తంగళ్ళపల్లి మండలాన్ని 3 క్లస్టర్గా విభజించి ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ఈ రోజుతోనే మొదలై 8వ తారీఖు రోజున ముగుస్తూ ఉంది. గ్రామాలకు సంబంధించి ఆశావాహులు క్లస్టర్ ఇన్ఛార్జీలకు సహకారం చేసి ఎవరైతే పోటీలో ఉండదలుచుకున్నారో వాళ్లకు వాళ్ళ పేర్లు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే గ్రామాలకు సంబంధించి గతంలో మనము హాత్ సే హాత్ మిలావ్ కార్యక్రమం ద్వారా, అలాగే భారత్ జోడో కార్యక్రమం ద్వారా గడప గడపకు కాంగ్రెస్ పథకాలను తీసుకెళ్ళడం జరిగింది. వాటిని అమలు చేసే దిశగా మరొకసారి ఎవరైతే ఇప్పటివరకు అమలు చేసిన అంశాలు ఉన్నాయో వారికి రాలేవో టెక్నికల్ ప్రాబ్లం వల్ల వారికి కూడా భరోసా కల్పిస్తూ ముందుకు పోయే ప్రణాళికను సిద్ధం చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ స్థానిక ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామానికి సంబంధించిన అందరూ దగ్గరుండి మరొకసారి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గారు చెప్పడం జరిగింది. మనం మాట ఏదైతే ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడానికి ప్రతి ఒక్కరం మళ్ళొకసారి ఇంటింటిలో వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఎవరైతే సర్పంచ్, ఎంపీటీసీలు ఉంటారో వాళ్ళని మీరే నిర్ణయించుకోవాలి, మీరే గెలిపించుకోవాలి. అంటే దీన్ని రిక్వెస్ట్ ఎట్లా చేస్తున్నామంటే, గత ప్రభుత్వంలో మనకు మంచి చేస్తారని చెప్పి మనం ముందుకు పోయినాం, కానీ వాళ్ళు స్వార్థపూర్వకంగా చేసారు. ఆ విధంగా కాకుండా ఏవైతే కష్ట సుఖాల ఇన్ని రోజులు అనుభవించారో దానికి అనుగుణంగా ఆ పరిస్థితి మళ్ళీ రావద్దన్న ఉద్దేశంతో మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ముందుకు వచ్చి ఇల్లు తిరిగి ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమందికి రైతుకు రుణమాఫీ కాలేదు. ఎందుకు కాలేదంటే ఒక రేషన్ కార్డులో తండ్రి కొడుకు ఉండడం, తండ్రి కొడుకు ఉండడం, అట్లా ఒకరికి అవడం వల్ల కొంచెం మిస్టేక్ అయింది. కొన్ని పేరు తప్పులు మిస్టేక్ అయింది, బ్యాంకులో మిస్టేక్ ఉండడం వల్ల, పేరు మిస్టేక్ ఉండడం వల్ల ఆ రకంగా కొంతమంది పెండింగ్ పడ్డది. అలాగే 2 లక్షల పైన వాళ్ళకు కూడా రాలేకపోయింది. కాబట్టి అటువంటి ఏవైతే తప్పు ఉన్నాయో దాన్ని సరిదిద్దుకుంటూ కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, వాళ్ళకి తప్పకుండా రావాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ తను ఉన్నాడు అనుకోండి, తనకు రావాల్సిందే పాపం. కాకపోతే ఏంటంటే ఆయన ఏదో టెక్నికల్ ప్రాబ్లం, అదే రేషన్ కార్డులో ప్రాబ్లం లేకపోతే ఏదో రకంగా ఉండడం వల్ల, లేకపోతే పక్కింటి వాళ్ళు వాళ్ళకి అడుగుతున్నారు సార్ అని చెప్పడం, ఈ రకంగా కొంత మిస్టేక్ జరిగింది. అటువంటి అన్ని తప్పులను సరిదిద్దుకుంటూ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పింఛన్లు కావచ్చు, మందికి ఇల్లు కట్టుకుంటున్నాయి కదా, ఇల్లు కట్టుకుంటున్నారా అన్నాడా? మీ అందరికి ఇసుక వస్తుందా? ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో వచ్చి మేము ఇసుక మీద పైసలు వస్తున్నారా? నిజం చెప్పండి. చీటీ కట్టకుండా అయితే వస్తుంది కదా సార్. ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నా వస్తుంది. కొంత ఇసుక మీద వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అంతకుముందు దోచుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు జర రూపాయి రెండు రూపాయలు కకృతి పడి బదనాం కలిసి అటువంటి ఉండదు. తప్పకుండా ఏ కార్యక్రమంలో చేసుకోరు మీరు. ఇంకా ఎవరైనా ఇల్లు రావాలని వాళ్ళు కూడా అప్లై చేసుకోరు.
రెండు అడుగు చెప్తా, పర్సనల్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నది ఎవరికైనా ఒక కాగితం ద్వారా తీసుకొని ఇస్తే 2 నెలల లోపల మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో తప్పకుండా తీర్చే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్పి సందర్భంగా మేము అందరూ తెలియజేస్తున్నాం. ఎవరి మాటలు నమ్మకండి. ఈరోజు బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. వాళ్ళకు విద్యలో కావచ్చు, లేకపోతే రాజకీయ రంగంలో కావచ్చు, ఇంకా ఏ రకంగానే వాళ్ళకు ఉపయోగపడే విధంగా బీసీ డిక్లరేషన్ చేసింది. రేషన్ కార్డు 10 సంవత్సరాల నుంచి కనీసం పుట్టిన పిల్లగాని పేరు ఎక్కించుకునే పరిస్థితి లేకుండా ఉంది. ఏకదాటిగా మన జిల్లాలోనే 2 లక్షల రేషన్ కార్డులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే 2 లక్షలు ఇంటూ ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ఇస్తుంది. అంటే అర్థం చేసుకోండి, ఇవన్నీ ప్రజలకు ఉపయోగపరమైన కార్యక్రమాలే రేవంత్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. దీన్ని కొంతమంది ఓర్వలేక, వాళ్ళకి చెయ్య చేతగాక, వాళ్ళకి చెయ్య చేతగాలే, రేషన్ కార్డులు ఇవన్నీ రాలే, డబుల్ బెడ్రూమ్ పేరు మీద డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే. అవునా కాదా? మేము తప్పు మాట్లాడితే తప్పు మాట్లాడుతామనండి. డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ చేసిండు, ఎవరికి ఇచ్చిన పాపన అవ్వలే. అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసిన అటువంటి కార్యక్రమాలు ఈ ప్రజాపాలన జరిగాయి. దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మీరు స్వాగతించండి. వాళ్ళు మీకు అండగా ఉంటారు. ప్రతి ఒక్కటి ఏ అవసరం ఉన్నా మీకు తీర్చే దిశగా వాళ్ళు కృషి చేస్తారని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాము.